జ్యోతి వలె వెలుగును ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ భారతదేశం అంతా కాకుండా యావత్ ప్రపంచంలో కూడా సనాతన హిందూ ధర్మం వర్ధిల్లి మనందరికీ కూడా సకల సౌభాగ్యాలు కలగాలి. పర్లేదు, దయచేసి భవానీలు బండ్లు బయట తీయండి, మాతలు ఇంకా వస్తున్నారు, అక్కడ ఏర్పాటు చేయండి. పాద స్పర్శన దర్శనం చేస్తూ ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, జగజ్జనని శ్రీ దుర్గా భవానీ అమ్మవారి యొక్క శరన్నవరాత్రోజు పంచమి శ్రీ ఆ తల్లి మనకు దర్శనమిస్తుంది. మయూరాలు ధరించి గజారోహణం అధిష్ఠించి ఆ తల్లి దర్శనమిస్తుంది. ఎవరైతే ఆ తల్లిని దర్శనం చేసుకున్నంత మాత్రమే, ఆ తల్లిని మనస్సులో స్మరించినంత మాత్రమే సమస్త సంపదలు ఒసగే ఆ తల్లి శ్రీ దుర్గా భవానీ అమ్మవారు. అత్తామామలు తల్లిదండ్రులు కూడా శుభంగా ఉండాలని, కలకాలం ఆయురారోగ్య భోగ భాగ్యాల చేత జీవించాలని మనస్ఫూర్తి వారి యొక్క శ్లోకము సర్వమంగళ మాంగళ్యే మనసులో స్మరించుకోండి. ఈనాటి కుంకుమార్చన కార్యక్రమానికి శ్రీమతి శ్రీ బిజ్జారపు గోపి జ్యోతి పుణ్యత కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించండి, ధ్యానించండి. హరి నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాప్తం येన చరాచరం త్వత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. గురుదేవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః.
పూజ చేస్తాము కాబట్టి శ్రద్ధతో భక్తితో ఒక గంట సేపు కాళ్ళపైన మోకాళ్ళపైన దృష్టిని మానేసి ఏ నొప్పులున్నా తక్కువ కావాలని చెప్పి కోరుకుంటూ లేవకుండా మెసలకుండా యాభై యాభై ఐదు వందల యాభై భోజనానికి ప్లేట్ అవసరం. ఓం దీప పరబ్రహ్మణే నమః. పూజ సామాగ్రి ఒకసారి పరీక్షించుకోండి. రాకపోతే కనుక మీకు దగ్గరలో ఉన్నటువంటి భవానితో మాట్లాడండి, గట్టిగా అరవకండి. తమలండి పర్లేదు. దయచేసి భవానీలు బండ్లు బయట తీయండి, మాతలు ఇంకా వస్తున్నారు, అక్కడ ఏర్పాటు చేయండి. ఇలా ఈ ముద్రతో మాత్రమే పూజా కార్యక్రమం చేసుకోవాలి, ద్రవ్యాలను ముట్టాలి. కావున
విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే
లక్ష్మీపదే స్వామి యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీవిలయో కవచం నిత్యం వ్రజామి శరణం హరిం.
ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శ్రీ మదాశక్తి పరబ్రహ్మ స్వరూప బ్రహ్మ స్వరూపాభ్య శ్రీ వాగ్యాశక్తి శిల్పి బ్రహ్మ స్వరూపాభ్య శ్రీ జ్ఞానశక్తి విశ్వజ్ఞ బ్రహ్మ స్వరూపాభ్య
శరణ్యే త్రయంబకే దేవి లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీపురందరాభ్యాం నమః. కన్యాభాస్కరాభ్యాం నమః.
నమస్కారం చేస్తూ నేను చెప్పినటువంటి మాటలను మీరు అనుకోవాలి. మాతా పితృ అగ్నయే నమః సర్వేభ్యో మహా జనేభ్యో గురుభ్యో మమ ఇష్ట కుల గ్రామభ్యో నమో నమః. అక్షతలు కొన్ని కొన్ని మాత్రమే నీటిని ఎడమ చేత పుష్పం తీసుకొని ఆ పుష్పాన్ని నీటిని కుడి చేతిపై అంటించుకొని స్వాహ.
ఓం సనాతనాయ స్వాహ.
ఓం జగన్మయాయ స్వాహ.
ఓం బ్రహ్మణే నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం సర్వజ్ఞాయ నమః.
ఓం శునాశీరాయ నమః.
ఓం దిగంబరాయ నమః.
ఓం పరమేశ్వరే నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం భగవతే నమః.
ఓం సవిత్రే నమః.
ఓం లోకేశ్వరే నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం శివాయ నమః.
ఓం స్తోత్రయే నమః.
ఓం కర్మసాక్షిణే నమః.
ఓం స్వయంభూ శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
మళ్ళీ రెండు అక్షతలు తీసుకొని ఆ యొక్క అక్షతల యొక్క సువాసనను గట్టిగా పీల్చుకొని మీకు కుడికి ఎడమకు వెనకాల వేసుకోండి ఇరువైపులా. ఉత్తిష్టంత ఏతేషామ విరోధేన ఓం ప్రణవస్య పరబ్రహ్మర్షి స్మరించి తాకి శ్వాసను గమనించుకోండి కళ్ళు మూసుకొని.
బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూ ఓం జనః ఓం సత్యం
ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి బ్రహ్మ భూర్భువస్సువరో.
ధియో యో ఓం. చేతితో పుష్పం పట్టుకొని కుడి చేతిని శుభ్రం చేసుకోండి. హస్తో ప్రక్షాళ్య ఇందుకోసం చేస్తున్నాము, ఏ కర్మను అనుసరించి చేస్తున్నాము చెప్పుకొని చేయడమే ప్రధానమైనటువంటిది. కాబట్టి అందరూ కూడా మీ యొక్క పవిత్రమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలు తల్లి దగ్గర నెరవేర్చుకొని సంకల్పం చేసుకొని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే
శ్రీ మహావిశ్వకర్మ మందరే కలియుగే ప్రణవపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే
మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే విష్ణావే
కాలే శరదృతౌ శ్రీమన్మహ ఆశ్వయుజమాసే శుక్లపక్షే చతుర్థితిథౌ వాసరో వాసరే ఇందువాసరే ప్రీతియాం స్మరితౌ శ్రీమాన్ శివతః గోత్రస్య నామధేయస్య.
శుభతిథౌ. అందరూ కూడా అక్షతలు పట్టుకుని నమస్కారం చేస్తూ మీ యొక్క గోత్రాన్ని మనసులో స్మరించుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య, తర్వాత భార్య పేరు ధర్మపత్ని సమేతస్య, మీ పిల్లల పేరు కూడా మనసులో స్మరించుకోండి. సపుత్రకానాం సపుత్రికానాం సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సమృద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి జగదాం సమస్త ఈతిబాధ నివృత్తి సిద్ధ్యర్థం మమ సౌభాగ్య సిద్ధ్యర్థం సహిత లక్ష్మీ నారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ దుర్గా భవానీ దేవి పరివార దేవత అనుగ్రహేణ సమస్త ఉపద్రవ నాభాగ్య ఫల సిద్ధ్యర్థం సనాతన హైందవ ధర్మ మహత్ బుద్ధి నివారణ సిద్ధ్యర్థం సర్వ ప్రాణిషు వర్తమాన వర్తిష్యమాన జ్వరాది సకల రోగ దురిత ఉపశాంత్యర్థం సర్వేషాః ప్రసారణ ద్వారా సమస్త లోక కళ్యాణార్థం శ్రీ దుర్గా భవానీ శరన్నవరాత్రోత్సవ కర్మణి పంచమ దివసే సామూహిక కుంకుమ అర్చన అనేన అహం కర్మ కరిష్యమాణః. దేవి ప్రసాదంగా అక్షతలు ఇస్తాయి. కావున ఆ ప్లేట్లో ఒక పక్కన ఎడమ చేతిలో వేసి కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. తర్వాత గణపతి పైన చల్లండి. దేవో ఆత్మానంతోపివ
ఓం
అధ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యానాంజ శుక్లాంబరధరం విష్ణుం శ్రీవర్ణం చతుర్భుజం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ. ఓం నమో గణపతయే నమో గణపతయే ఆవాహయామి. ఓం స్వాహ శ్రీ మహాగణపతి ఆవాహయామి. ఓం భూర్భువః స్వాహ శ్రీ మహాగణపతి ఆవాహయామి. మొత్తం వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సువర్ణ నవగ్రహ సింహాసనం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి నమః. పుష్పంతో నీటిని గణపతి పైన మూడు సార్లు విడివిడిగా సంప్రోక్షణ చేయండి. ఓం ఆపోహిష్టామయ భవస్థాన భోర్జే దదాతన ఓం గంధద్వారాంధ్రాదర్శామిత్తపుష్టాకరేశ్వరే.
ఈశ్వరీం సర్వభూతానాం
మీకు ఇచ్చినటువంటి పుష్పాలకి రెండు రిక్కలు రెండు రిక్కలు తెచ్చి అడగండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధం సమర్పయామి. హరిద్రా కుంకుమ విలేపనం పరికల్పయామి. గంధస్య ప్రియలంకరణార్థం అక్షత గృహాన్ మంగళం దీపం త్రైలోక్య భక్త్యా ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమానరకాద్ఘోరాదివ్యజ్యోతే నమోస్తుతే.
గృహాణమంగళం దీపం తైలోక్య నిభావహ భక్త్యా ఇవం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాద్దివ్యజ్యోతిర్నమోస్తుతే.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి నమః. ధూపదీపానంతరం శుద్ధ ఆచమన మహాగణాధిపతయే నమో నమః. ఇది కదయ ప్రణైవేద్యం సమర్పయామి నమః. ఓం అపానాయ స్వాహ.
ఓం వ్యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం స్వాహ.
మళ్ళీ రెండు సార్లు గణపతి పైన అరటి పండు పైన చల్లండి నీటిని. మధ్యే మధ్యే వానం సమర్పయామి.
ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ దుర్గా భవాని అమ్మవారికి నమస్కరిస్తూ శ్రీ దుర్గా భవాని శరన్నవరాత్రోత్సవాలు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని మన జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి స్వర్ణకార సంఘ భవన సముదాయంలో ఇరవై ఐదు సంవత్సరముల నుంచి అత్యంత వైభవోపేతంగా దినదినము అభివృద్ధి చెందుతూ మాతలందరినీ కూడా జనులందరినీ కూడా ఆ తల్లి అనుగ్రహిస్తూ చాలా చక్కగా నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమానికి విశేషమైనటువంటి భక్తులు వస్తూ నిత్యము వేల కొలది ఆ తల్లిని దర్శించుకుంటూ ఉంటారు. కావున ఆ యొక్క తల్లి అందరికీ సమస్త శుభాలు ప్రసాదించాలని సకల సంరక్షణ అయినటువంటి ఆ తల్లి ఈ యొక్క ప్రపంచాన్ని సకల చరాచర ప్రాణికోటికి సమస్తము అనేటువంటి చైతన్య చైతన్యాన్ని ఇచ్చి సమస్త సౌభాగ్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఈరోజు అమ్మవారికి సాయంకాలము లక్ష బిల్వార్చన కార్యక్రమము, అలాగే రేపు సాయంకాలము దీపోత్సవ కార్యక్రమము, తదనంతరము జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క స్వరూపంలో భాషించేటువంటి ఆ యొక్క తల్లి సమక్షంలో బాలలికల చేత బాలబాలికల చేత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమము, తదనంతరం గురువారం రోజు సద్దుల బతుకమ్మ రోజున రాత్రి ఎనిమిది గంటలకు చండీ మహాయజ్ఞ కార్యక్రమము, విజయదశమి రోజున మన జగిత్యాలలో పురవీధులను సందర్శిస్తూ జనులందరికీ కూడా ఆ యొక్క తల్లి దీవెనలు ఇవ్వడానికి శోభాయాత్ర కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమాలు భక్తులు భవానీలు మాతలందరూ కూడా భక్తి భావం చేత పాల్గొని ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై భవానీ, జై జై భవానీ.